హాయ్ అండి, నేను ఇక్కడ కొన్ని పజిల్స్ పెట్టాను. నాకు పజిల్స్ సాల్వ్ చేయడం చాలా ఇష్టం. మీకు కూడా నచ్చుతుంది అన్న ఉద్దేశంతో నేను కొన్ని వీడియోలు పెట్టాను. మీరు కూడా ఎంత షాప్నో ఈ వీడియోలో చూసి తెలుసుకోవచ్చు. మీరు ఎన్ని సాల్వ్ చేస్తారో కింద కామెంట్లో తెలియజేస్తే నేను నెక్స్ట్ వీడియోలో ఇంకా బెస్ట్గా తీసుకురావడానికి ట్రై చేస్తాను. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోదు అండ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కూడా పజిల్ అంటే చాలా ఇష్టమా? నాకైతే చాలా ఇష్టం. ఇక్కడ ఉన్న రెండు బొమ్మల్లో మూడు డిఫరెన్స్ ఉన్నాయి. అవి ఏంటనేవి మీరు కనుక్కోవాలి. 30 సెకండ్స్ టైంలో మీరు కనుక్కోగలరేమో చూద్దాం. ఓకే అండి, మీరు కనుక్కున్నారో లేదో కింద కామెంట్ చేయండి. నేను ఇప్పుడు దీని ఆన్సర్స్ అనేది ఇక్కడ పోస్ట్ పెడతాను, చూడండి ఎక్కడెక్కడ అనేది. ఓకే అండి, ఇప్పుడు చూడండి, ఇక్కడ 3 డిఫరెన్స్ అనేవి కనిపిస్తున్నాయా? అండ్ ఒకటి ఫింగర్ అండ్ ఒకటి హెయిర్ అండ్ కోట్ కింద క్లాత్ కూడా సరిగ్గా లేదు లాంగ్ వరకు. ఓకే అండి, ఇప్పుడు సెకండ్ చూద్దామా. ఇక్కడ చూడండి, ఈ పిక్చర్లో 2 పిక్చర్స్ సేమ్ ఉన్నాయి కదా, కానీ ఇందులో 3 డిఫరెన్స్ ఉన్నాయి. అవేంటియో కనుక్కోండి ఒకసారి. 30 సెకండ్స్ టైం ఉంటుంది, ఒకసారి చూసుకోండి. ఓకే అండి, కనిపెట్టేశారా లేదా ఒకసారి ఇప్పుడు చూడండి. నేను ఇంకో పిక్చర్ పెడతాను, అందులో డిఫరెన్స్ ఏంటనేది కనిపిస్తుంది. ఓకే అండి, ఇక్కడ చూడండి, ఇతని హెయిర్ అనేది సగమే ఉంది అండ్ తన హ్యాండ్ దగ్గర కూడా వైట్ లైన్ లేదు అండ్ రోడ్డు పైన కూడా వైట్ లైన్ లేదు. ఓకేనా? అండ్ ఇప్పుడు థర్డ్ది చూద్దామా. ఇక్కడ చూడండి, ఇందులో 3 డిఫరెన్స్ ఉన్నాయి. అవేంటియో ఒకసారి కనుక్కోండి. 30 సెకండ్స్ టైంలో మీరు కనుక్కోవాల్సి ఉంటుంది. ఓకేనా? Okay, time start now.
ఓకే అండి, ఇప్పుడు 3 డిఫరెన్స్ ఏంటి అనేది ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఓకే అండి, ఇప్పుడు చూడండి 3 డిఫరెన్స్ అనేది మీకు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఈ అమ్మాయికి మెడ దగ్గర క్లాత్ అనేది చాలా చిన్నగా ఉంది. అండ్ ఇక్కడ పూల కుండి కూడా ఇక్కడ లావుగా ఉంది, ఇటు సైడ్ చాలా సన్నగా ఉంది. ఇంకోటి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అది కూడా చిన్న సైజులో ఉంది. ఓకే, ఇప్పుడు ఇంకోటి చూద్దామా? ఓకే అండి, ఇది ఇంకో పజిల్ చూడండి. ఇక్కడ కూడా 3 డిఫరెన్స్ అనేవి ఉన్నాయి. అవి ఏంటంటే అనేది 30 సెకండ్స్లో మీరు కనుక్కోండి. టైం రన్ అవుతుంది, మీరు ఒకసారి మీ బ్రెయిన్కి పని చెప్పండి. ఓకే అండి, టైం కౌంట్ అయిపోయింది. ఇప్పుడు చూద్దామా 3 డిఫరెన్స్ ఏంటి అనేది. ఓకే అండి, ఇప్పుడు చూడండి ఇక్కడ 3 డిఫరెన్స్ కనిపిస్తున్నాయి కదా. ఒకటి పింక్ కలర్ పిల్లోకి ఇక్కడ తోకలాగా లేదండి. అండ్ ఈమె హెయిర్ కూడా ఇక్కడ కొంచెం లేదు. అండ్ ఇక్కడ బ్లూ కలర్ పిల్లో అనేది చాలా షార్ట్గా ఉంది, వెనకాల సోఫా వరకు లేదు. ఇప్పుడు ఇంకోటి చూద్దామా? ఇప్పుడు ఇంకోటి చూడండి, ఇందులో 3 డిఫరెన్స్ ఉన్నాయి. ఏవేవి అనేవి మీరు కనుక్కోండి. టైం రన్ అవుతుంది 30 సెకండ్స్, మీరు చూడండి.
ఓకే అండి, 3 డిఫరెన్స్ కనిపెట్టేశారా? లేదంటే చూడండి, ఇక్కడ నేను ఇంకో ఇమేజ్ పెట్టేస్తాను, అక్కడ 3 డిఫరెన్స్ కనిపిస్తాయి. ఓకే, ఇక్కడ చూడండి, నైఫ్కి మూల అనేది కట్ అయింది. అండ్ ఇక్కడ బటర్కి కూడా ఒక మార్క్ అనేది ఇక్కడ లేదు రౌండ్ చేసిన దగ్గర. అండ్ బ్రెడ్ కూడా పైన ఒక లైన్ అనేది ఒకటి కిందికి ఒకటి పైనకి ఉన్నాయి చూడండి. అండ్ ఇందులో ఒక డిఫరెంట్ అనే ఉంది. ఈ ఫ్లవర్స్ని చూస్తున్నారు కదా, ఈ 5 ఫ్లవర్స్ మధ్యలో మీకు ఏదైనా కనిపిస్తుందా? దీనికి కూడా ఒక 30 సెకండ్స్లో మీ ఆన్సర్ని చెప్పండి. ఓకే అండి, మీకు ఇందులో ఏదైనా కనిపించిందా? ఓకే, కనిపించకపోతే నేను చెప్తాను, బాగా గమనించండి. ఇక్కడ 5 ఫ్లవర్స్ మధ్యలో సీతకోక చిలుక అనేది ఉంది. మీరు బాగా గమనించండి, కనిపిస్తుంది. ఓకే అండి, ఈ వీడియోలో మీకు ఎన్ని పజిల్స్ సాల్వ్ చేశారో కింద కామెంట్ రూపంలో చెప్పండి. నేను నెక్స్ట్ టైం ఇంకా బెటర్గా తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఈ లాస్ట్ కూడా మీరు కనిపెట్టారో లేదో కామెంట్ చేయండి, నేను చూస్తాను. Thanks for watching.